Hi, hello, welcome back to my channel. So నేనైతే Etikopakka విజిట్ చేశాను కదా. విజిట్ చేయడమే కాదు, అక్కడ నాకు నచ్చిన చాలా Wooden toys అయితే తీసుకున్నాను. లైక్ చాలా అంటే నాకు ఒక 5000 బడ్జెట్ అయింది, అంతవరకు అయితే తీసుకున్నాను. బట్ ఈ బాక్స్ నిండా వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే మన దగ్గరలో Andhra famous Wooden toys ఉండి మనం విజిట్ చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే తీసుకున్నాము అంటే కొంచెం హ్యాపీనే కదా. సో నాకైతే బాగా నచ్చింది. ప్రైజింగ్ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇవి పిల్లలు ఆడుకునే Wooden toys, గిలిగిచ్చకాయలు, చాలా సౌండ్ వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 80 రూపీస్ ఏమో పడింది. అండ్ ఈ స్కూటీ నన్ను మా ఇంటి దగ్గర నుంచి Etikoppakaa వరకు వెళ్ళేలా చేసింది అయితే ఈ స్కూటీనే. లైక్ అరౌండ్ 300కి వచ్చింది, బట్ చాలా బాగుంది. రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకుందాం అనుకున్నా, అది లేదు. అండ్ ఈ మామ్ ఆడిస్తున్నది ఉంది కదా, ఇందులో కలర్ది కూడా ఉంది, బట్ ఇది నాకు క్లాసీగా అనిపించింది, ఏదో అవార్డ్ తీసుకుంటున్న ఫీలింగ్, అందుకే తీసుకున్నాను. అండ్ Etikoppaaka విజిట్ చేసినప్పుడు నేను ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న ప్రోడక్ట్ అయితే ఈ బుల్లక్స్. ఎందుకంటే మేము విలేజ్ అండ్ మా థీమ్ లైక్ మేము ధాన్యం అవి పండిస్తాం కాబట్టి మాకు ఇది పర్ఫెక్ట్ అనిపించి తీసుకున్నాను. అండ్ ఈ రోలు, రుబ్బు రోలు చాలా బాగున్నాయి, ఎంత క్యూట్గా, లైక్ 120-200 లోపే వచ్చాయి. అండ్ ఇవైతే గిఫ్టింగ్ పర్పస్, కృష్ణుడిది మా డాడీ వాళ్ళ సార్కి ఇచ్చాము. అండ్ సీతా పరివార్ అయితే మా రిలేటివ్స్కి అయితే ఇచ్చుకున్నాం. అండ్ ఈ పాప లైక్ రామ్ చిలుకతో ఆడుకుంటుంది కదా, అది నాకు లిటరల్గా చాలా బాగా నచ్చింది. సో అది కూడా కొనుక్కున్నాను అనమాట. నాకు చాలా చాలా బాగా నచ్చింది. లైక్ మా అన్నయ్యకి చెప్పాను నాకు కావాలి, ఏం నో చెప్పకుండా కొంచెం నాకు తీసి పెట్టవా అంటే, సో అలానే నో చెప్పకుండానే కొనిచ్చాడు. అండ్ ఈ ఆంజనేయ స్వామి చూడగానే ఒక పాజిటివ్ వైబ్లా అనిపించింది. సో అందుకే ఇంకా మాకొకటి మా కజిన్కి ఒకటి తీసుకున్నాము. ఇందులో ఏది తీసుకున్నా మా కజిన్, I mean ఎవరొకరితో పాటు మేము కూడా కలిపి తీసుకున్నాం అనమాట. సో అన్నీ కూడా అంత బాగున్నాయి. అండ్ చూసి చూడగానే నచ్చింది ఈ వీణ. ప్రైజింగ్ పడిపోయా, లైక్ 300 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ వీణ, లైక్ షో పీస్కి చాలా బాగుంటుంది అనిపించింది. అండ్ నాకు కొంచెం ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ కూడా ఇష్టం కాబట్టి వెంటనే అయితే పర్చేజ్ చేసా. బాగా నచ్చింది క్వాలిటీ కూడా నాకైతే. అండ్ ఇక్కడ కీ చైన్స్ కూడా 20 రూపీస్కి ఉన్నాయి. అండ్ ఫేషియల్ మసాజర్ కూడా 20 రూపీస్. అండ్ ఈ పిల్లల వాచెస్ కూడా 20 to 30 అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇవి కూడా బాగున్నాయి. అండ్ పసుపు కుంకుమ వేసుకోవడానికి ఈ క్రియేటివ్గా ఉంది, 120 రూపీస్. ఇది నిజం చెప్పాలంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా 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 యూనిక్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ఇవి ఫైనల్గా నేను తీసుకున్నది. మా బడ్జెట్ అయితే 5000 అయింది. బాగున్నాయి.